ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజు మనం వినాయక చవితి రోజున ఒక అద్భుతమైన ఉపాయం తెలుసుకుందాం. కొన్ని పర్వదినాలప్పుడు ప్రకృతిలో మనకి కావలసినంత శక్తి ఉంటుంది. అలా శక్తి ఉన్న సమయం వినాయక చవితి కూడా. ఈ వినాయక చవితి రేపు సాయంత్రం వరకు తిథి ఉంది. ఎవరైతే నేను చెప్పబోయే సమస్యలతో బాధపడుతున్నారో వారు ఖచ్చితంగా ఈ ఉపాయాన్ని చేయండి. నేను ఎలా చేయాలో చెప్తాను, ప్రయత్నపూర్వకంగా చేయండి. ఎవరికైతే రుణ బాధలు అంటే అప్పులు, రోగ బాధలు అంటే అనారోగ్య సమస్యలు, శత్రు బాధలు అంటే మనకు సంబంధం ఉన్నా లేకపోయినా మన మీద పడి ఏడ్చే వాళ్ళ దగ్గర నుండి మన వెనక మనని ఇబ్బంది పెట్టాలని ప్రయత్నం చేసేవారు ఉన్నా, అంటే ప్రియమైన శత్రువులు కొంతమంది ఉంటారు, మనతోనే ఉంటారు, మన ఇబ్బంది పెడుతూ ఉంటారు. అలా మీరు బాధపడుతున్నారు మీకు అనిపించిన వారు ఖచ్చితంగా ఈ ఉపాయాన్ని చవితి రోజున చెయ్యాలి. మీరు ఏం చేస్తారంటే రేపు అంటే శనివారం నాడు, అంటే ఇది ఈ చవితే కాదు ప్రతి చవితికి చేయవచ్చు. అంటే క్యాలెండర్లో మనం ప్రతి నెల చవితి వస్తుంది కదా, ఆ చవితి నాడు కూడా చేయవచ్చు. కానీ రేపు విశేషమైన శక్తి ఉంటుంది కాబట్టి రేపు చేస్తే విశేషమైన ఫలితం ఉంటుంది. మీరు ఈ చవితి రోజున పసుపుతో చేసిన గణపతిని ఆరాధించండి. అంటే ఇంట్లో పసుపు తీసుకొని తడిపి ఒక అలా ముద్దగా చేసి మనం ఇంట్లో చేస్తూ ఉంటారు. అలా పసుపు గణపతిని చేసి ఆరాధించవచ్చు. లేని పక్షంలో పూజా వస్తువులు అమ్మే షాపుల్లో కూడా పసుపు కొమ్ము గణపతి మన వీడియోలో అంతకుముందు కూడా చూపించాను, అలాంటి గణపతినైనా పెట్టుకొని ఆరాధించవచ్చు. ఆ గణపతిని పెట్టుకొని మీరు అర్చన, అష్టోత్తరము, సహస్రనామము ఈ వీటితో పూజ చేసి కొంచెం బెల్లం, తినే బెల్లం ఉంటుంది కదా, బెల్లాన్ని నివేదనగా పెట్టి పూజ అయిపోయిన తర్వాత ఆ బెల్లం ప్రసాదంలో ఎవరైతే పూజ చేశారో వారు కొంత తీసుకొని రెండు భాగాలుగా, మిగిలిన భాగాన్ని రెండు భాగాలుగా చేసి ఒక భాగాన్ని చీమలకి, ఇంకొక భాగానికి దగ్గరలో ఉన్న బావిలో కానీ, చెరువులో కానీ, నదిలో కానీ, కాలువలో కానీ కలపండి. మురుగు కాలువ మాత్రం కాదు, పంట కాలువలో కలపండి.
ఆ తర్వాత ఎవరైతే పూజ చేశారో ఆ జాతకుడు ఒక పూట భోజనం, అంటే ఆ రోజు పూర్తిగా, అంటే రేపు పగలు ఉపవాసం ఉండి రాత్రి భోజనం చేయండి. లేదా మీరు పూజ చేసిన సమయం పగలనుకోండి, పగలు ఉపవాసం ఉండండి, రాత్రి భోజనం చేయండి. ఒక పూట మీరు వీలైతే భోజనం చేసి దీక్షగా ఇలా మీరు ఈ చవితిని మొదలుపెట్టి పదకొండు చవితులు చేస్తే మీకు రుణ బాధలు, రోగ బాధలు ఇవి తీరిపోయి మంచి ఆర్థికమైన వృద్ధి కలుగుతుంది. ఇంకా ఇంకా దేనికి పనికొస్తుందో కూడా చెప్తాను. మీరు ఎవరైనా కోర్టు అధికార సమస్యలు, పోలీస్ సమస్యలు ఉంటే అవి కూడా తీరుతాయి. అయితే ఇక్కడ ఒక నియమం ఉంది. మనకి జిల్లేడు ఆకులు దొరుకుతాయి. జిల్లేడు ఆకులో మీరు కొద్దిగా ఆహారాన్ని అంటే భోజనాన్ని ఆ ఆకు శుభ్రంగా కడుక్కొని దానిలో అది విస్తరగా భావించి కొద్దిగా దాంట్లో అన్నాన్ని పెట్టుకొని మీరు భోజనం చేయాలి. ప్రతి చవితికి, అంటే ఈ చవితి మొదలుపెట్టి ప్రతి చవితికి చేయాలి. అలాగే పూజ ప్రారంభం నుండి మీరు ఎప్పుడైతే అంటే మొదలుపెట్టారో అప్పటి నుండి ఘం గణపతియే నమః అనే మంత్రాన్ని మనసులో జపిస్తూ ఉండాలి. ఇక్కడ అర్చన, అష్టోత్తరము, సహస్రనామాల్లో ఏదో ఒకదానిని కాదు, మూడు చేసినా చాలా అద్భుతమైన ఫలితం పొందుతారు. మరి ఎవరు చేయకూడదు? నెలసరి ఉన్నవారు చేయకూడదు. మీ ఇంట్లో నెలసరి ఉంటే ఈ ఉపాయాన్ని చేయవద్దు. అలాగే గుడిలో చేయగ అవసరం అంటే మామూలుగా గుడికి వెళ్ళామండి, గుడిలో చేయొచ్చా అని అడుగుతారు. గుడిలో మీకు చేయగలిగే అవకాశం ఉంటే గుడిలో చేసుకోండి, అక్కడ పూజ చేసుకోండి. బెల్లం కంపల్సరీగా నైవేద్యంగా పెట్టాలి. ఒకవేళ మీకు అర్థం కాకపోతే చేయమాకండి. అర్థమైతే రేపు వినాయక చవితి నుండి మీరు ఈ ఉపాయాన్ని చేయండి. అద్భుతంగా రోగ బాధలు, రుణ బాధలు, శత్రుబాధలు, అలాగే ఆర్థిక వృద్ధి, కోట్ల రూపాయలు సంపాదించాలనుకునే వారికి కోర్టు అధికార సమస్యలు ఇలాంటివన్నీ కూడా తొలగిపోతాయి. ప్రయత్నపూర్వకంగా చేయండి. ఎందుకంటే రేపు గణపతిని ఆరాధించడం వల్ల విశేషమైన ఫలితం పొందుతారు. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా చూసే మిత్రులు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే గంట సింబల్ దాన్ని యాక్టివేట్ చేయండి. అలాగే పది మంది మిత్రులకు షేర్ చేయండి. నాతో మాట్లాడాలి అనుకునే మిత్రులు ఎవరైనా సరే వీడియో డిస్క్రిప్షన్లో మన కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది, కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. అలాగే మన నాతో అంటే వీడియోలు రావడం లేదనుకునే వారికి వాట్సాప్ గ్రూప్ కూడా పెట్టడం జరిగింది. దానిలో కూడా మన వీడియోలు షేర్ చేస్తూ ఉంటాం. గ్రూప్లో కూడా జాయిన్ కావచ్చు. అది వీడియో డిస్క్రిప్షన్లో లింక్ ఇవ్వడం జరిగింది. ఫేస్బుక్, ట్విట్టర్, ఇన్స్టా ఇలాంటివన్నీ లింకులు కూడా ఉన్నాయి. అలాగే మన ఇతర ఛానల్ లింక్స్ కూడా దీనిలో ఉన్నాయి. వాటిని కూడా సబ్స్క్రైబ్ చేయండి. దాంట్లో పాత వీడియోలు పెడుతూ ఉంటాను. మీరు ప్రయత్నపూర్వకంగా మీరు ఈ ఉపాయాన్ని వినాయక చవితి మొదలుపెట్టి పదకొండు చవితులు చేయండి.
మధ్యలో మీకు అనుమానం రావచ్చు, గురువుగారు ఒకవేళ మేము ఈ ఉపాయం చేస్తూ మధ్యలో సడన్గా మాకు ఆటంకం వచ్చింది, ఈ చవితి చేయలేకపోయాము అంటే నెక్స్ట్ చవితి చేయవచ్చా? చేయవచ్చు. ఈ పదకొండు చవితులు చేస్తున్న సమయంలో మధ్యలో ఒక చవితి మిస్ అయ్యింది, చేయవచ్చా? చేయవచ్చు. ఎప్పుడు చేసినా మీ ఇంట్లో అంటే మీకు ఆడవారైతే పీరియడ్స్ ఉండకూడదు, అదొక్కటి గుర్తుంచుకోండి. ఇది విశేషమైన ఫలితాన్ని ఇస్తుంది, అద్భుతమైన ఫలితాన్ని మీరు పొందుతారు. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.